హాయ్, హలో, నమస్తే, welcome back our channel. అందరూ ఎలా ఉన్నారు? నేను ఇప్పుడు ఎక్కడున్నానో తెలుసు కదా, తెలియకపోతే ముందు వీడియో చూసేసేయండి. అలాగే ఈ వీడియో కూడా కంటిన్యూ అనమాట. వీడియో చివరి వరకు చూసి వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, కొత్త వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఇప్పుడు నేనున్న ప్లేస్ అయితే మాత్రం ఎంత బ్యూటిఫుల్గా, ఎంత ప్రశాంతంగా, ఎంత పీస్ఫుల్గా ఉందో అసలు నిజంగా మాటల్లో చెప్పలేమన్నమాట. ఆ ఫీల్ అనేది మనం ఎక్స్పీరియన్స్ చేయాల్సిందే. ఒక పార్క్ లాగా, ఒక చల్లని గాలి, ఈ వాతావరణానికి తగినట్టు ఒక మ్యూజిక్ అయితే ప్లే అవుతుంది ఇక్కడ. ఎంత బ్యూటిఫుల్గా ఉందో ఆ మ్యూజిక్ ఈ వాతావరణానికి తగినట్టుగా. నాకైతే ఇంకా శాంతం ఎక్స్ప్లెయిన్ చేయడం రావటం లేదు, ఇంకా బాగా ఎక్స్ప్లెయిన్ చేయొచ్చు, అంత బాగుందన్నమాట. నేనైతే చాలా తక్కువే ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. నాకు అక్కడైతే ఇక్కడి నుంచి అయితే అసలు వెళ్ళబుద్దే కావడం లేదు. ఇక్కడే కొంతసేపు టైం స్పెండ్ చేయాలి, ఒక 1 అవర్ అన్న మినిమం ఒక 1 అవర్ అయినా టైం. ఇక్కడ ప్రశాంతంగా ఉంది వాతావరణం అయితే, ఎంత బ్యూటిఫుల్గా ఉందో చూడడానికి కానీ, ఈ ప్లేస్ నీట్నెస్ కానీ, మెయింటెనెన్స్ కానీ ప్రతి ఒక్కటి కూడా నాకు భలే నచ్చింది. నిజంగా స్వర్గంలో ఉన్నట్టుందనమాట. చనిపోయిన తర్వాత మనం స్వర్గానికి వెళ్తామో లేదో తెలియదు కానీ, అసలు వీళ్ళు కూడా వెళ్ళారో లేదో నాకు తెలియదు కానీ, వీళ్ళ సమాధులు అయితే మాత్రం స్వర్గంలో ఉన్నాయనే చెప్పాలన్నమాట. నిజంగా అంత బాగుందన్నమాట ఈ ప్లేస్ అయితే. ఇంకా ఇక్కడ కొన్ని విగ్రహాలు అయితే ఉన్నాయి, వాటి పేర్లు అవన్నీ అయితే నాకు తెలియదు అనమాట. ఫొటోస్ దిగడానికి వాటికి చాలా మంచి ప్లేస్ అనే చెప్పచ్చు. నెక్స్ట్ అక్కడి నుంచి వేరే ప్లేస్కి, వేరే ఇంకొక దగ్గరికి అయితే వెళ్తున్నాం. ఇప్పుడు మీకు కనిపించేది అయితే మాత్రం మద్రాస్ యూనివర్సిటీ అంట. అది అయిపోయిన తర్వాత ఇప్పుడు ఈ ప్లేస్కి వచ్చేసాం. ఇది కూడా నిజంగా ఇప్పుడు చెప్పాను కదా, చనిపోయాక స్వర్గానికి వెళ్తామో లేదో తెలియదు కానీ ఈ వీళ్ళైతే మాత్రం ఫుల్ లక్కీ అనమాట. ఇక్కడైతే ఇవన్నీ కూడా వాటర్ ఇట్లా వస్తూ ఉంటాయి కదా, ఎంజీఆర్ అండ్ ఇటు సైడ్ వచ్చేసి జయలలిత గారు అనమాట. వీళ్ళిద్దరు సమాధులు ఇప్పుడు మనం చూడబోతున్నాము. ఇప్పుడు ఫస్ట్ చూసింది అయితే మాత్రం కరుణానిధి గారి సమాధి. అది చూడాలంటే మాత్రం ఖచ్చితంగా మీరు ముందు వీడియోస్ చూడాల్సిందే. ఇక్కడ నుంచి వీడియో కంటిన్యూ అవుతూ ఉండిద్ది.
అన్నీ వాటర్ ఫాల్ ఇట్లా అదే సండే సాటర్డే అప్పుడు వదులుతారేమో.
అందులోకి వెళ్తుంటే వెళ్ళాలనిపిస్తుంది, ఎందుకో ఉండాలనిపిస్తుంది అందులో.
ఎందులోకి అక్కడ గాలి కూడా బాగుంది. ఇది జయలలిత ఏంటిది సమాధి, జయలలిత అండ్ ఎంజీఆర్ సమాధి అనమాట. మనం ఆల్రెడీ ఇగో మీకు అక్కడ రింగ్స్ లాగా కనిపిస్తుంది చూడండి, అదంతా కూడా అదేంటి కరుణానిధి సమాధి మనం ఫస్ట్ చూసి వచ్చాము. దానికి నేను వాయిస్ ఓవర్ ఇస్తాను, అక్కడైతే మాట్లాడలేదు. ఇక్కడైతే మాత్రం మీకు వీలైనంత వరకు ఎక్స్ప్లెయిన్ చేయడానికి ట్రై చేస్తాను. ఇగో చూడండి, చక్కగా పార్క్ లాగా భలే ఉందన్నమాట. లోపల వాటర్ అంటే కొంచెం దాన్ని ఏమంటారు, వాటర్ ఫాల్ లాగా అట్లా కట్టుంది. సండే అట్లా
ముందన్న నేను వెళ్తాను
వెళ్ళు. సండే రోజు అట్లా ఆన్ చేస్తారేమో ఆ వాటర్ అవన్నీ కూడా. చూడ్డానికైతే మాత్రం ప్లేస్ చూడండి, పార్క్ లాగా ఎంత బాగుందో. ఆల్రెడీ మన ఛానల్లో పగలు ఉన్నదైతే పెట్టాను, ఇది నైట్ అన్నమాట. పగలు సమాధులు ఎలా ఉంటాయో పెట్టాను. అప్పుడైతే యాక్చువల్లీ నేను రాలేదన్నమాట, మా సిస్టర్ వాళ్ళు వచ్చారు. ఇప్పుడైతే నేను వచ్చాను. ఇదంతా కూడా మీకు వీడియో తీసి చూపిస్తున్నాను. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. అక్కడ కూడా సేమ్ లైట్ హౌస్, ఇగో చూడండి లైట్ హౌస్ మనకు beach దగ్గర ఎలా ఉండిద్ది అలాగా ఒక ప్రమిదలాగా. మీరు ముందు వీడియో కంటిన్యూ అయ్యి ఉంటారు కాబట్టి ఓకే. చూడండి ఒక ఫ్లవర్ లాగా వచ్చిందనమాట. ఇదైతేమో సమాధి, తమిళ్లో రాసింది, అలాగే ఇంగ్లీష్ అయితే రాసలేదనమాట. ఇది లైట్ హౌస్ పైన ఓపెన్. ఇది ఎంజీఆర్ సమాధి అనమాట. ఇది వచ్చేసి ఎంజీఆర్ సమాధి తెలుసు కదా, ఎంజీఆర్ తమిళ్ మూవీస్ రాజకీయాలు జయలలిత గారి మూవీలో ఉంటారు. ఇప్పుడు మనం ప్రజెంట్ జయలలిత గారి సమాధి, ఇవి రెండు జాయింట్ అనమాట. అక్కడ కూడా రెండు సమాధులు ఉన్నాయి, ఇంకోటి ఎవరిదైతే నాకు అస్సలు ఐడియా లేదు. మనకి అక్కడ కరుణానిధి దగ్గర ఇదంతా కూడా పార్క్ లాగా చూడండి. ఇంకా పగలు వచ్చినట్టయితే ఇంకొంచెం టైం. ఇక్కడేమో సింహాలు అటు సైడ్ ఇటు సైడ్, అక్కడేమో ఏనుగులను పెట్టారు, ఇక్కడేమో సింహాలు అనమాట. ఆ ప్లేస్లో కట్టడానికి ఈ ప్లేస్లో కట్టడానికి చాలా డిఫరెంట్ ఉంది. స్టార్ అనమాట. ఇది ఒక స్టార్ లాగా డిజైన్ చేశారు, భలే ఉంది స్టార్ లాగా. ఇగో చూడండి ఎంత బాగుందో కదా, పైన డిజైన్ కానీ అంతా కూడా, లైటింగ్ కానీ చూసారా. పైన స్టార్స్ లాగా, స్టార్ అన్నమాట, నక్షత్రం. మనకి ఇది ఇట్లా కాకుండా దూరం నుంచి చూస్తే మీకు అర్థమవుతుంది. జయలలిత గారి ఫోటో కూడా పెట్టారు ఇక్కడ సమాధి ఎదురు. ఇగో చూడండి, ఇగో చూడండి, మెయింటెనెన్స్ కానీ డైలీ ఫ్లవర్ డెకరేషన్ కానీ ఇవన్నీ కూడా చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి. రియల్గా వచ్చి చూడాలి, ఇట్లా కాకుండా రియల్గా వచ్చి చూస్తే బాగుండిద్ది. ఇక్కడైతే చల్లని గాలి, వాతావరణం అదంతా కూడా ఎంత బాగుందో, అసలు బ్యూటిఫుల్గా ఉంది ఈ ప్లేస్ అంతా కూడా. రియల్గా మనం ఒకసారి వచ్చి విజిట్ చేసి ఇదంతా చూస్తే ఇంకా బాగుంది. ఇదిగో చూడండి, ఇవి అన్నీ కూడా ఒక ఆకారం, న్యూ పార్క్ అంట. మనకి జయలలిత గారి సమాధి వచ్చేసి ఇట్లా ఓవరాల్గా చూస్తే స్టార్ అన్నమాట. ఇక్కడ ఎంజీఆర్ సమాధిగా చూస్తే మాత్రం ఒక ఫ్లవర్, ఒక పద్మం లాగా అన్నమాట. చూడండి ఎంత బాగుందో. ఇవి రియల్గా మనం వచ్చి చూస్తే ఎంత బాగుండిద్దో.
జయలలిత గారి దగ్గర అటు సైడు ఇటు సైడు సింహాలను అయితే గంభీరంగా పెట్టారనమాట. మీకు స్టార్ ఆకారం కనిపిస్తుందేమో చూద్దాం.
ఇక్కడైతే ఫారినర్స్ కూడా విజిటింగ్ చేయడానికి వచ్చారనమాట. చూడండి ఫారినర్స్. ఇదిగో చూడండి, జయలలిత గారి సమాధి వచ్చేసి మనకి దాన్ని ఏమంటారు, స్టార్ నక్షత్రం అన్నమాట. ఆవిడ ఇప్పుడు మొత్తానికి మనం ఒక 4 సమాధులు చూసాము. ఇంత అందమైన సమాధులు చూడటం ఇదే ఫస్ట్ టైము. నిజంగా సమాధులు ఇలా కట్టించుకోవడానికి కూడా వీళ్ళు ఏ జన్మలో ఏ పుణ్యం చేసుకున్నారో అనిపిస్తుంది.
నిజమే కదా, ఎంత అదృష్టం అంటే ఇలాంటి ప్లేస్లో సమాధులు కట్టడం, అలాగే ఆ సమాధుల్ని చూడడానికి జనం రావడం, అలాగే అంత మంచి వాతావరణం, అలాగా ఒక పార్కులాగా మళ్ళీ మనం వెళ్ళి చూడటం, ఇదంతా కూడా నిజంగా వాళ్ళు ఎంత అదృష్టం చేసుకొని ఉంటారు. పోయిన జన్మలోనే చేసుకున్నారు, ఈ జన్మలోనే చేసుకున్నారు, అదృష్టం అయితే ఫుల్గా చేసుకున్నారు. నార్మల్గా అయితే మనం సమాధులున్న ప్లేస్ వైపు బైక్ వేసుకొని బండి వేసుకొని వెళ్ళడానికి కూడా కొంచెం భయపడతాం. అలాంటిది సమాధుల దగ్గరికి వెళ్ళి మనం సెల్ఫీలు, ఫోటోలు, వీడియోస్, అక్కడ కొంతసేపు టైం స్పెండ్ చేయాలనిపించడం, నిజంగా అలాంటి వాతావరణం కల్పించినందుకు కూడా చాలా చాలా బాగుంది అక్కడ వాతావరణం అయితే మాత్రం. వాళ్ళు నిజంగా చాలా అదృష్టవంతులు అనమాట. బతికున్నప్పుడు వాళ్ళు అదృష్టవంతులో కాదో నాకు తెలియదు కానీ చనిపోయిన తర్వాత మాత్రం ఫుల్ అదృష్టవంతులు అనమాట. ఎందుకంటే అలాగా సమాధులు కట్టించుకొని అలా వాళ్ళ సమాధులను చూడడానికి మనలాంటి వాళ్ళు వెళ్ళడం కూడా ఒక గొప్ప విషయమే అని నా అభిప్రాయం అనమాట. మీరు ఎప్పుడైనా ఎల్లుంటే మాత్రం తప్పకుండా కామెంట్ చేయండి, మీకు ఎలా అనిపించిందో కూడా కామెంట్ చేయండి. నేనైతే ఫస్ట్ టైం అనమాట వెళ్ళడము చూడడము, అందుకే నేను ఇంతగా ఫీల్ అవుతున్నాను ఆ వాతావరణము అదంతా కూడా. అందుకే మీకు నాకు వీలైనంత వరకు ఎక్స్ప్లెయిన్ చేశాను. ఇంకా మీకు చాలా చూపించవచ్చు, కానీ మన దగ్గర వీడియో తీయడానికి అందరి ఫోనుల్లో ఛార్జింగ్ అయితే అయిపోయింది. ఇంకా మా సిస్టర్ ఫోన్లో కొంచెం ఛార్జింగ్ ఉంటే మీకు వీలైనంత తక్కువలో అయితే నేను వీడియో తీసి చూపించాను. ఇక ఇప్పుడైతే మనం Marina beach దగ్గరికి వెళ్తున్నాం. ఈ మూడు పక్క పక్కనే కరుణానిధి గారు, జయలలిత గారు అండ్ ఎంజీఆర్, ఈ రెండు రెండు సమాధులు ఉన్నాయి ఒక్కోసాట. ఇవి రెండు కాక ఇక్కడ మెరీనా బీచ్కి అయితే మేము ఇప్పుడు ప్రస్తుతానికి వచ్చాము, వెళ్తున్నాం కూడా. మొత్తం కలిసే ఉంటాయి, ఒకదానికొకటి ప్రహరీ గోడే అడ్డం అనమాట. ఒకసారికి వచ్చామంటే ఆల్రెడీ వెళ్ళొచ్చిన వాళ్ళకి తెలిసే ఉండిద్ది, కాకపోతే నాలాగా ఎప్పుడు వెళ్ళని వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకైతే నేను చెప్తున్నాను. ఇక్కడైతే గవ్వలతో ఉన్నాయి. అబ్బా భలే భలే అందమైన ఐటమ్స్ అనమాట, అన్ని రకాలు ఉన్నాయి. రేట్లు ఎట్టంటే మనకు తెలియదు కానీ ఆ గవ్వలతో తయారు చేసినవి అయితే మాత్రం మనకి ఇంటికి డెకరేషన్కి కానీ, అద్దాలు కానీ, ఆ శంకులు, ఇంకా గాజులు, బ్యాంగిల్స్ అయితే గాజులు, బ్యాంగిల్స్, చెవులు, దండలు ఇవన్నీ కూడా గవ్వలతో చేసినవి భలే ఉన్నాయి. చెప్పే కదా ఛార్జింగ్ లేదు, లేదంటే ప్రతి షాప్ దగ్గర మనం కొనపోయినా మినిమం వీడియో అయినా తీసి పెట్టేదాన్ని, మనకి కొత్తగా అనిపించినవి అయితే పెట్టేదాన్ని. ఇంకా ఇక్కడ మామూలుగా యాజ్ యూజువల్ చెప్పులు, హ్యాండ్ బ్యాగ్స్, వాచెస్, డ్రెస్సెస్ అవన్నీ కూడా చాలా ఉన్నాయి. నేను మెయిన్గా చెప్పే కదా మన దగ్గర ఫోన్లో ఛార్జింగ్ లేకపోవడం వల్ల చాలా అంటే చాలా లిమిట్ ఏదో తీసాము అన్నట్టుగా తీసాము. అయితే ఇక్కడ చాలా దూరం నడిచి beach దగ్గరికి వెళ్ళాలి. ఇసుకలో మేము నడుస్తున్నట్లేదు, ఈదుతున్నట్టుంది. ఎందుకంటే ఉదయం నుంచి జర్నీ చేస్తున్నాం కదా, ఆ జర్నీ వల్ల ఏమో కానీ ఇసుకలో ఈదుతా వెళ్తున్నట్టుంది.